ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో శానిటేషన్ వ్యవస్థ మెరుగుపరిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. శనివారం నగరపాలక సంస్థ మినీ కాన్ఫరెన్స్ కార్యాలయంలో శానిటరీ మేస్త్రీలు, శానిటరీ ఇన్స్పెక్టర్లతో ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబులు సమావేశమయ్యారు.
ఈరోజు అదేవిధంగా శ్రీ పెదబాబు గారికి ఇక్కడికి విచ్చేసిన
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏలూరు నగర వ్యాప్తంగా శానిటేషన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, శానిటేషన్ వ్యవస్థ మెరుగుపరిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, లేని పక్షంలో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
ఉన్నారు, ఇన్స్పెక్టర్లు ఉన్నారు. ఏలూరులో శానిటైజేషన్ బాగుందా చెప్పండి ఎవరన్నా? మరి బాగుందని తెలియకోకుండా
ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య శానిటేషన్ సిబ్బంది పట్ల కొంత అసహనం వ్యక్తం చేశారు.
ఓ 25 ఆటోలు వస్తున్నాయి కాబట్టి ఆటోలు ఏ సందులో అయితే తిరగలుగుతాయో మీరు ముందే వార్డ్ ఇన్స్పెక్టర్లో ఒక డైరెక్షన్ ఇవ్వండి.
పత్రికలలో శానిటేషన్ వ్యవస్థ గురించి కథనాలు వస్తే ఆ ప్రాంతంలో స్వయంగా వెళ్లి చెత్తను ఎత్తుతానని అన్నారు.
మేస్త్రి ఒక ప్లానింగ్ గా ఆ వార్డులో చేసుకోగలిగితే మీకు ఈజీగా అవుతుంది.
ఇప్పటికైనా శానిటేషన్ సిబ్బంది తీరు మార్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ఏ భానుప్రతాప్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, వందనాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మీకున్న ఇబ్బందులు ఏంటో చెప్తే ఇప్పుడు మీకు క్లియర్ ఆఫ్ చేస్తా. నాకు తెలిసి ఎక్కడ చెత్త ఉండకూడదు. చెత్త ఉన్న దగ్గర నేను వచ్చుతా, నేను నా మనుషులు చెప్తే అవసరమైతే బొట్టెత్తా, నా వార్డులో ఇన్స్పెక్టర్ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతారు, కలెక్టర్ గారు సస్పెండ్ చేసేస్తారు. ఇందులో ఏం మొహమాటం లేదు, నేను చెప్తున్నా. నేనే ఎత్తా. ఎమ్మెల్యే చెత్త ఎత్తాడు అనుకుంటే అక్కడ వార్డు ఇన్స్పెక్టర్ మేస్త్రి ఇద్దరు ఎగిరిపోతారు. నాకేం నామోషి లేదు, తట్టా పుట్ట ఎత్తగలిగిన నేను మటుకు డెఫినెట్ గా చెప్తా, ఎక్కడైతే ఉందో పేపర్ లో ఫోటో వచ్చిన దగ్గర నేనే ఉంటా. మీకు అంతకుముందు చెప్పడం అయిపోయింది, ఇప్పుడు ఇక వేరే చెప్పడాలు ఏం లేవు. మీరు ఈ విషయంలో మీకు ఏదైనా ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి మీకు అందుబాటులో లేదు అని అంటే మీరు కమిషనర్ గారికో మేయర్ గారికో డెఫినెట్ గా చేయవచ్చు. అందరూ అందుబాటులోనే ఉంటున్నారు. మీకు తీసుకుని మాట్లాడండి, మీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో మాట్లాడండి. ఎవరిని సస్పెండ్ చేశారండి? అడ్మిన్ సెక్రటరీ. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే సెక్రటరీలు కూడా వాళ్ళు ఏదైతే వార్డు మేస్త్రులు ఉన్నారో వాళ్ళతో అనుసంధానం చేసుకుని చేయవలసిందే. మీరు జీతం తీసుకుంటున్నారు, నేను జీతం తీసుకుంటున్నా. మీ నాకు మీకంటే తక్కువ, నాకు 12,000 జీతం. ఆ 12,000కు నేను ఎదురు ఇంకో 2 లక్షలు ఖర్చు పెడతాను మళ్ళీ. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీకు వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన అనొద్దు. మీరు గవర్నమెంట్ లో మీరు ఉద్యోగం చేస్తున్నారు, గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తుంది. మనం చేయవలసింది ఫస్ట్ బాధ్యత. ఆ జీతాలు ఇస్తుందంటే ప్రజల దగ్గర నుంచి మనం వసూలు చేసేస్తున్నాం. ప్రజలకి మనం జవాబుదారిని. మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు. నేను మీకు మళ్ళీ నాకు కూడా ఓట్లు వేశారని నేను ఎప్పుడు కూర్చోాలి. నాకు సంవత్సరంలో మీతో రివ్యూ పెడతానికి 5 రోజులు పెట్టింది, నాకు టైం లేక. నేను నిన్న మధ్యాహ్నం ఎమ్మెల్యే భోజనం చేయకుండా ఎవడం ఉండదు. నిన్న మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు నేను వర్క్కి. మీరు అవన్నీ అర్థం చేసుకుని మీరు కూడా అందరూ సహకరిస్తేనే అవుతుంది.
సార్, అంబికా థియేటర్ వరకు.
అంబికా థియేటర్
ఈ రోజు మేజర్ ప్రాబ్లం ఈ రెండే సార్ కలవట్లు. ఆ రెండు మనకి కొంచెం సాల్వ్ చేస్తే వాటర్ వర్షం వచ్చినప్పుడు బాగానే తగ్గిస్తుంది. అది కేబుల్.
నేను ఎంఆర్ఓతో మాట్లాడాను. ఎక్కడైనా సరే ఖాళీ సైట్లు ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్న సైట్లని అన్ని బాగున్న దాన్ని మీరు ఏం చేయొద్దు. ఈ సైట్ వల్ల అందులో కానీ పందులు కానీ లేకపోతే బాగా ఇదైపోతున్నాయి, ఎక్కడున్నాయని ప్రతి వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ఐడెంటిఫై చేసి ఏఈకి ఇవ్వండి. చేయడానికి ట్రాక్టర్లు, కొత్త ట్రాక్టర్లు లేవు, ఆటోలు లేవు. అవి ఏమి లేకోకుండా మిమ్మల్ని నేను చేయమంటే కూడా మీరు చేయలేని పరిస్థితి. వాళ్ళు అందుకనే పాతిక ఆటోలు తీసుకోవడం జరిగింది, కొత్త ట్రాక్టర్లు తీసుకోవడం జరిగింది. మీకు ఎక్కువ ట్రిప్పులు కూడా వేస్తారు కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే సెలవు పెట్టేసి ఉన్నారో వాళ్ళ ప్లేస్ లో మీరు సబ్స్టిట్యూట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక చెప్తున్నారు మీరు ఏం పెట్టి ఇంకొక ఇద్దరిని ఎందుకు పెట్టుకోమని, మీరు ఎందుకు చేయాలి?
కార్పొరేషన్కి ఖర్చు అయిపోతుంది. ట్రాక్టర్ వల్ల కానీ, మన కంపాక్టర్స్ వల్ల కానీ, మన క్యాబ్ వెహికల్ వల్ల కానీ బోల్డంత ఎక్స్పెండిచర్ అవుతుంది. మనకి ఏంటంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటే మనకి కొత్త వెహికల్స్ ప్రొవైడ్ చేయడము, లేకపోతే కొత్త కొత్త గ్రాంట్లు శాంక్షన్ చేయడము, లేకపోతే ఏలూరు కార్పొరేషన్ కావాల్సినటువంటి అనేక రకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఇదంతా వాచ్ చేస్తుంది మనం చేసే పని అంతా. అది దృష్టిలో పెట్టుకొని ఏలూరు ఎమ్మెల్యే గారికి మన కార్పొరేషన్కి మంచి పేరు తీసుకునేటట్టుగా మీరు పనిచేయండి. మీ డబ్బులు మీకు ఎలాగో వస్తాయి కదా. ఇదివరకు ఆయన ఇందాక ఆయన చెప్తున్నాడు, మేము మట్టి ఎత్తుకెళ్ళేవాడు అంటే టూ వీలర్స్ దాని మీద అని. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉన్నది, అంత శ్రద్ధ ఎవరికి ఉన్నది, అంత జాగ్రత్త ఎవరికి ఉన్నది? మట్టి పుష్కాట్లో ఎత్తుకెళ్ళి తోసుకెళ్ళే మనుషులు ఉన్నారు మన దగ్గర. అయినా కానీ ఏం ప్రెజర్ పెట్టలేదు కదా. మీ పని మీరు చక్కగా 8 గంటలు చేసుకోవడానికి ఏమైంది? రేపు సోమవారం నుంచి మీకు క్లాప్ వెహికల్స్ వస్తున్నాయి, కొత్త ట్రాక్టర్లు వస్తున్నాయి, మొత్తం అన్ని సౌకర్యాలు ఉన్నాయి. దాన్ని బట్టి మీరు ఇన్స్పెక్టర్లు, మీ ఇద్దరు సెక్రటరీస్, మీరు అందరూ కలిపి వర్కర్ చేత పని చేయించి.
మున్సిపల్ కార్పొరేషన్లో శానిటైజేషన్కి సంబంధించి మరి ఏదైతే శానిటైజేషన్ సచివాలయ సెక్రటరీలు కానీ, అలాగే వార్డు మేస్త్రులు కానీ, అలాగే వార్డు ఇన్స్పెక్టర్లతో, సర్కిల్ ఇన్స్పెక్టర్లతో కానీ అందరితో కూడా మరి మీటింగ్ చేయడం జరిగింది. ఏదైతే రేపు 1 తారీఖు నుంచి 25 మరి ఆటోలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే కొత్తగా ట్రాక్టర్లు కూడా కొనడం జరిగింది. వీళ్ళకి ఎక్కడైతే శానిటైజేషన్ వ్యవస్థ అధ్వానంగా ఉందో అవన్నీ కూడా రేపటి నుంచి ఎక్కడా కూడా రోడ్డు మీద చెత్త వేయకోకుండా ఏదైతే డస్ట్బిన్స్ ఉన్నాయో అందులో వేసుకుంటూ, అలాగే ఎక్కడైనా ఆటోలు వెళ్ళే దగ్గర ఆటో దగ్గర డోర్ కలెక్షన్ చేయమని చెప్పాం. ఎక్కడా కూడా రోడ్డు మీద ఏ విధమైన చెత్త లేకోకుండా ఉండేటట్టుగా వార్డు ఇన్స్పెక్టర్లను కానీ, అలాగే వార్డు మేస్త్రులను కానీ, అలాగే సచివాలయ సెక్రటరీ కానీ అనుసంధానం చేసుకుని వాళ్ళందరితో కూడా వర్కర్లతో చేయమన్నాం. అలాగే దీనికి సంబంధించి మరి కమిషనర్ గారు మొన్న ఏదైతే కాలువల్లో అన్నీ కూడా తీయించారో అవన్నీ కూడా ఆరలేదని చెప్తున్నారు. అవన్నిటిని కూడా ఏదైతే ట్రాక్టర్లు పెట్టి మళ్ళీ అవన్నీ కూడా బయటికి చేరేసే విధంగా కూడా చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది ఉద్యోగస్తులు ఏదైతే దీంట్లో అలసత్వం వహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళ చోటకి లేకపోతే వేరే చోటకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు సమస్యలు నేను ఏదైతే ఇప్పుడు నేను ఈ రివ్యూ పెట్టినప్పుడు వాళ్ళందరూ చెప్తున్నారు, మరి రోజు కూడా వాళ్ళు ఏ ఇబ్బంది ఉన్నా సరే ఏఈలకి చెప్పమని చెప్పాం. ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఇమీడియట్గా ఆ ఇబ్బంది పలానా ఇబ్బంది ఉందనుకుంటే ఆ ఏఈ దాని ఇబ్బందిని క్లియర్ చేయడం జరుగుద్ది. ఇది ప్రతి నెల కూడా ఏదైతే ఫస్ట్ తారీఖు ఫస్ట్ వీక్ లో ప్రతి నెల కూడా రివ్యూ పెట్టి ఏలూరులో శానిటైజేషన్ వ్యవస్థలో ఏ లోపం కూడా లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటానని చెప్పి చెప్తున్నా. ఎక్కడైతే ఉందో అక్కడికి స్వయంగా నేనే వెళ్తాను, ఆ చెత్తను అవసరమైతే నేనే ఎత్తానని చెప్పి దానివల్ల మాట వీళ్ళకే వస్తుంది. ఏలూరు నియోజకవర్గంలో చెత్త ఇంత అధ్వానంగా ఉందంటే ఎమ్మెల్యే గారు ఎత్తవలసిన పరిస్థితి ఉందనేది అంటే మున్సిపాలిటీకి ఎంత చెడ్డ పేరు వస్తుంది అనేది వర్కర్లందరికీ కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్ గా ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత శానిటైజ్ ఎవరైతే సచివాలయ సెక్రటరీ ఉన్నారో, ఎవరైతే వార్డు మేస్త్రులు ఉన్నారో, అలాగే ఎవరైతే సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారో వీళ్ళందరూ కలిపి వాళ్ళందరినీ సమన్వయంతో వర్కర్లు ఎక్కడైతే కొంతమంది ఇక్కడ సెలవుల్లో ఉన్నారని ఇప్పుడు చెప్తున్నారు, ఎక్కడైతే సెలవులు పెట్టారో వాళ్ళ బదులు ఇంకొక వర్కర్ని కూడా పెట్టుకోమని చెప్పాం. ఏదేమైనప్పటికీ కూడా ఏలూరులో పరిశుభ్రంగా ఉండవలసిన బాధ్యతని వాళ్ళందరినీ కూడా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్కి సంబంధించి గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ కమిషనర్ గారు, మేము కూడా ఈ యొక్క రివ్యూని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా శానిటేషన్పై పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ఈ రోజున ఇన్స్పెక్టర్లు కానివ్వండి, సెక్రటరీలు, అలాగే మరి మేస్త్రులతోటి ఈ రివ్యూ నిర్వహించుకోవడం జరిగింది. మరి వారందరూ కూడా కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా రోడ్ల పైన ఎక్కడా కూడా చెత్త వేయకుండా చర్యలు తీసుకోవడం మరి ముఖ్యంగా వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇది దాదాపుగా మన ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి అన్ని సమస్యలు కూడా తీరుస్తూ కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ శానిటేషన్ విషయంలో శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాము. మరి 50 డివిజన్లకు కూడా సంబంధించి 16 సర్కిల్లో 17 ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే 8 కాంపాక్టర్లు కానివ్వండి, మరి కొత్తగా మరి 25 క్లాప్ వెహికల్స్ని మరి ప్రారంభించుకోబోతున్నాం. అలాగే 9 ట్రాక్టర్లని 54 లక్షల రూపాయలతో మళ్ళీ కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. మరి మొన్ననే మరి మీడియం సైజు కాంపాక్టర్ని కూడా ప్రారంభించుకున్నాము. మరి అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నప్పటికీ కూడా పూర్తిగా వీరందరూ కూడా మరి సిబ్బందితో ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత వీళ్ళందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ నేను ప్రతి డివిజన్లో కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఎక్కువగా కంప్లైంట్లు ఇస్తున్నది ఈ యొక్క శానిటేషన్ పైనే కాబట్టి మరి వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మన ఏలూరు నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా తయారు చేసుకునేందుకు వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.